యవనస్తులు అని చెప్తున్నా, ఈ లోక మాలిన్యం మీకు అంటుకోకుండా ప్రత్యేకంగా మీరు జీవించాలి దేవుని మెప్పును పొందాలంటే. మురికి కూపములోనే పుడుతుంది కానీ మురికి తన మీద అంటించుకొని తామర పుష్పములాగా నేనుండాలి, మనం ఉండాలి. దుర్గంధముతో నిండిన మన బ్రతుకులను యేసయ్య పరిమళ భరితంగా చేశాడు కదా, ఆ పరిమళ వాసన లోకానికి మనం కనపరచాలి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అన్నాడు. అంటే ఒక సుగంధ తైలం ఎలాగైతే అనేకులకు పరిమళాన్ని ఇస్తుందో మన సాక్ష్యం ఒక పరిమళ భరితంగా ఉండాలి. యేసయ్య ఎక్కడికి వెళ్ళాడు అంటే ఉద్యానవనానికి వెళ్ళాడు. ఉద్యానవనంలో అందరూ పరిమళ పుష్పాలు కాదు, అందరూ ఈ యొక్క పద్మములు కాదు, అక్కడక్కడ ఉన్నారు. వారిని ఏరుకుంటున్నాడు ఆయన, పికప్ చేసుకుంటున్నాడు. నాకు ఇతడు కావాలి, ఇతడు కావాలి, ఇతడు కావాలి. దేవుడు తన ఉద్యానవనానికి వచ్చినప్పుడు తను ఏరుకునే ఒక పరిమళ పుష్పములాగా, పద్మములాగా నేను ఉండాలి. ఎంత ఖరీదైన దాని కొరకు నేను చెల్లించడానికి సిద్ధమేనయ్యా, నా బ్రతుకును ఒక పరిమళ భరితంగా మార్చని దేవుని దగ్గర ఒక కమిట్మెంట్ కలిగి ఉండాలి. నిన్ను పాడు చేయడానికి, లోకంతో నిన్ను కలిపేయడానికి, ఈ లోకము, సాతాను, నీలో ఉన్న పాప నియమం ఎప్పుడు నేను లాగుతూనే ఉంటాయి. యేసయ్య నా కొరకు చిందించిన రక్తము కొరకు, ఆయన ఆ రక్తమును వెలపోసి నాకు అనుగ్రహించబోయే నిత్య జీవము కొరకు వీటన్నిటిని నేను జయిస్తాను అనుకోవాలి. అలా మనం ఉన్నప్పుడే రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటాం. నేను చెప్తున్నాను, రక్షణ పొందడం ఎంత సులభమో అంతవరకు రక్షణను కాపాడుకోవడం అంత కష్టం అన్నమాట. చాలా రోజులు బాగానే ఉంటుంది, చాలా దినాల తర్వాత కూడా ఐహిక విచారాలు, ధనభోగాలు నీలో ఉన్న దేవుని వాక్యాన్ని అణిచివేస్తాయి. లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనం చదవండి. చదవమ్మా. పోలిన వారు ఎవరనగా విని కాలము గడిచిన కొలది జీవన సంబంధమైన విచారముల చేతను అణిచివేయబడి కొందరట అణిచి పరిపక్వముగా ఫలింపని కాలము గడిచిన కొలది అన్నాడు. కొంతమంది బాగానే రక్షణ పొందుతారు, చక్కగా ఆరంభంలో కొన్ని దినాలు పచ్చగా కనబడతారు. కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేత, ధనభోగముల చేత అణిచివేయబడతారు. అవి ఎదిగి వీటిని చేస్తాయి అన్నమాట. ఆత్మీయ జీవితంలో పరిపక్వంగా ఫలించలేరు. ఫలాలు లేని వీరెందుకు? ఏమంటే వస్తున్నాడు ఆయన, సిద్ధపడాలి. రాణి ఓఫీరు అపర్ణించుతో అలంకరించబడాలి. మనకు చాలా శ్రేష్టమైన బోధ ఉన్నది, కానీ ఆ బోధను పెట్టుకోవాలి కదా, అది అలంకరించుకోవాలి కదా.